ఆ ఉపాధ్యాయుడు విద్యతో పాటు వివిధ దేశాల నాణాలు, చరిత్రను విద్యార్థులకు బోధిస్తున్నాడు. నాణేల సేకరణే కాదు, వివిధ దేశాల కరెన్సీలు, వివిధ దేశాల పోస్టల్ స్టాంపులను సేకరించి అందరితో ఔరా అనిపించుకుంటున్నాడు. జగిత్యాలకు చెందిన టీచర్ పెద్ది శ్రీనివాస్ నేటి తరం విద్యార్థులకు పాతకాలం నాణేలు ఎలా ఉంటాయో వివరిస్తున్నాడు. జగిత్యాల రూరల్ మండలం చెర్లపల్లి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న పెద్ది శ్రీనివాస్ నాణేలు సేకరిస్తూ ఉంటాడు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా చేరినప్పటి నుంచి పాత నాణేలు సేకరిస్తున్నాడు. ఇక పదో తరగతి చదువుతుండగా ఖర్చుల కోసం తండ్రి ఇచ్చిన నాణేలను దాచి ఉంచిన శ్రీనివాస్ ఇక అప్పటి నుంచి స్నేహితులు, బంధువులు, విద్యార్థుల నుంచి నాణేలను సేకరిస్తూ వస్తున్నాడు. ఇప్పటివరకు మన దేశంలో వాడిన నాణేలతో పాటు వంద దేశాలకు చెందిన కాయిన్స్ కూడా అతడి వద్ద ఉన్నాయి. వాటితో పాటు డెబ్బై దేశాల కరెన్సీ నోట్లు కూడా సేకరించాడు. అంతేకాదు, నూట పదిహేడు దేశాల పోస్టల్ స్టాంపులను సేకరించాడు. వాటిని నేటి తరం పిల్లలకు చూపిస్తూ దేశ విదేశాల చరిత్రను వివరిస్తున్నాడు. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నయా పైసా నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు అన్ని రకాల నాణేలు సేకరించి భద్రపరిచాడు. ఇరవై రెండేళ్లుగా వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఆయన పాఠశాలకు నాణేలు, కరెన్సీలను తీసుకెళ్లి ఒకే నాణెం చూపించి వాటి నుంచి అంటే నాటి నుంచి కూడా ఇప్పటివరకు నాణేల్లో వచ్చిన మార్పులు, దేశ విదేశాల సంస్కృతులు, అక్కడ ఉపయోగించే కరెన్సీని ఏమంటారు అనే విషయాల్ని విద్యార్థులకు తెలియజేస్తున్నాడు. నాణేలు, కరెన్సీలు ఎక్కువగా సేకరించడం చిన్ననాటి అలవాటు చేసుకున్నానని ఇప్పటికీ కొనసాగిస్తున్నట్లు పెద్ది శ్రీనివాస్ తెలిపాడు.
దాదాపు ప్రపంచంలోని అనేక రకాల పూర్వకాలంలో వెండి, బంగారు, ఇత్తడి నాణాలు వాళ్ళు అనేక సందర్భాల్లో విడుదల చేయడం జరిగింది. వారి వారి బొమ్మలతోటి వాళ్ళు రాజుల కాలంలో విడుదల చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి పరిజ్ఞానం అంతా కూడా విద్యార్థులకు వివరించడం జరుగుతున్నది. మరి ఇంకా వివిధ దేశాలకు సంబంధించినటువంటి నాణాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆ దేశాల్లో కూడా నాణాలు వాటి యొక్క రకాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది చూపించడం జరుగుతున్నది పిల్లలకు. వీటి ద్వారా ఆ దేశాలకు సంబంధించినటువంటి నాగరికత, సంస్కృతి తెలుసుకోవడానికి వీలుంటుంది.